Hi friends, నమస్తే, welcome back to Vasu's Vibes. Gents అండి, ఎస్పెషల్లీ బ్రేస్లెట్స్ కన్నా ఈ మధ్యకాలంలో kadas వాడటానికి ఇష్టపడుతున్నారండి. నాకు రెగ్యులర్గా ఈ kadas గురించి ఎంక్వైరీస్ వస్తూ ఉన్నాయి. పంజాబీ కడాలు అంటాం, జెంట్స్ kadas అంటాం, అలాగే ట్రయాంగిల్ kadas అంటాం, డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు. మెయిన్గా చెప్పాలి అంటే పంజాబీ kadas అన్న పేరుతో ఇవి బాగా పాపులర్ అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నా చేతిలో ఉన్న ఈ కడ జెంట్స్ కడ అండి, punjabi kada, ట్రయాంగిల్ kada. ఇన్సైడ్ మీరు గమనిస్తే ఇది ట్రయాంగిల్ అని ఎందుకంటాం అంటే ఇది చేసే విధానం అండి. ఇది ఇలా మీకు ట్రయాంగిల్లో వస్తుంది. కింద ఎప్పుడు నేను క్లోజ్ చేయనండి, ఓపెన్గానే ఉంచుతాం. లోపల మీకు ఎప్పుడు ఓపెనే ఉంటుంది, అక్కర్లేదు యాక్చువల్గా. అనవసరంగా అది క్లోజ్ చేయటం వల్ల మీకు వెయిట్ ఎక్కువ పెరగటం తప్ప ఉపయోగం ఉండదు. కడ అంటేనే జెంట్స్ వాడాలి కాబట్టి ఎప్పుడు ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ తక్కువ ఎప్పుడు తీసుకోమండి. సైజు కూడా మీకు తెలుసు, మగవారి చెయ్యి ఎప్పుడు లావుగా ఉంటుంది. ఆడవారికి వచ్చినట్టు టూ సిక్స్ టూ ఫోర్ రాదు జనరల్గా ninety percent ninety nine percent జెంట్స్కి. సో టూ టెన్ అబోవే సైజులు ఉంటాయి ఎప్పుడు. సో ఈ టూ టెన్ సైజ్ కడ ఈరోజు బడ్జెట్కు అనుగుణంగా ఓ ఫార్టీ గ్రామ్స్లో చేయటం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ కూడా చేసుకోవచ్చు. ఒక ఐదు గ్రాములు ఎక్కువే పెట్టామనుకోండి కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. సో ఈరోజు ఎస్పెషల్లీ ఈ కడ గురించి చెప్పాలంటే ఇందులో మీకు చాలా సింపుల్ అడ్వాన్స్డ్ డైమండ్ టెక్నాలజీతో, డైమండ్ టూల్స్తో కటింగ్ ఇచ్చిన ఒక ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. నేను ఎక్కువగా చేసే డిజైన్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా రాయల్గా ఉంటుంది. డిజైన్ ఉందా లేదా అన్నట్టుగా డిజైన్ ఉంటుందండి. డస్ట్ క్యాచింగ్ కానీ అలా మీకు చెమట పట్టుకోవడం కానీ అలా ఏం ఉండదు అనమాట. డిజైన్ గమనిస్తే తప్ప డిజైన్ ఉందని తెలియదు. చాలా సింపుల్ డిజైన్ అనమాట, మైనర్ డిజైన్. ఆ డైమండ్ టూల్స్తో కట్ చేయటం వల్ల ఆ ఫినిషింగ్లో వస్తుంది. ఇది మీరు గమనిస్తే ఒక సైడ్ ఎల్లో ఫినిషింగ్ ఇచ్చాం, గోల్డ్ ఫినిష్. ఇంకో సైడ్ మీరు గమనిస్తే రోడియం పాలిష్ ఇవ్వడం జరిగింది, వైట్ రోడియం. సో ఈ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ అండి. ఒక side simple simple design, but చాలా ఎక్కువ మందికి ఈ డిజైన్ నచ్చుతూ ఉంటుంది. దీని గురించి అడుగుతూ ఉంటారు. జాగ్వార్ కడాలు చేసాం, ప్లెయిన్ కడాలు చేస్తుంటాం, వేరే డిజైన్స్ చాలా రకాలు ఉన్నాయి. డైమండ్ టూల్స్తో ఏముందండి, చిన్న చేంజెస్ తోటి కొత్త డిజైన్ క్రియేట్ అవుతూ ఉంటుంది. టెక్నికల్గా అది number of thousands of designs మనం క్రియేట్ చేయొచ్చు ఆ డైమండ్ టూల్స్ తోటి. మిషన్ కంప్లీట్గా మిషన్ టెక్నాలజీ అనమాట ఇది. బట్ ఇది చాలా సింపుల్ డిజైన్ అండి, but very class classy design అని చెప్పొచ్చు.
చాలా రాయల్గా, చాలా సింపుల్గా, అఫీషియల్గా వాడుకోవాలనుకునే వారు ఉంటారు కదా, చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. చాలా నీట్గా ఉంటుంది చేతికి. ఎవరు చూసినా ఈ డిజైన్ దగ్గర ఆగిపోతూ ఉంటారండి. Kadas ఈ డిజైన్ నచ్చుతూ ఉంటుంది అనమాట, అంత బ్యూటిఫుల్ డిజైన్. రోడియం ఎల్లో కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ జెంట్స్ kada అండి. Full size, two ten size almost thirty five forty గ్రామ్స్లో చేసుకోవచ్చు మనం. ఆ మధ్యలో బ్రేస్లెట్ కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందండి. ఇప్పుడు ఎక్కువగా చైన్ బ్రేస్లెట్ వాడటానికి ఇష్టపడట్లేదు, ఎక్కువ కడాస్కి వెళ్తున్నారు జెంట్స్. సో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. కడా ఇంట్రెస్ట్ ఉన్న వారికి బెస్ట్ చాయిస్ అని చెప్పడంలో ఎటువంటి అనుమానము లేదు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.
All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.